Hi hello welcome to post three sixty. నేను మీ murali rapalli. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా పడిందిరో మోడీ పిట్ట. లోక్సభలో ఈరోజు మోడీ గారి మొహం చూడాలి. అబ్బాబ్బాబ్బా, అద్భుతం, అబ్బా అద్భుతం. అస్సలు అప్పుడే వాష్రూమ్కి వెళ్తే అర్జెంట్ అయితే ఎలా ఉంటుందో అలా పెట్టుకున్నాడు మో మోడీ మొహం అంతా. వెళ్ళలేక ఉండలేక మొహం పెట్టుకున్నాడు పెట్టుకున్నాడు. ఎందుకంటే rahulgandhi మాట్లాడే ప్రతి ఒక్క మాట మోడీ గుండెల్లో గుచ్చుతూనే ఉంది. నిన్నటికి నిన్న దేవుడి పటాలు తీసుకొచ్చి చూయించి హిందువులంతా మంచివారు, కొంతమంది మాత్రమే హిందూ ముసుగులో దౌర్జన్యాలు అన్యాయాలు చేస్తున్నారు, మారణకాండ సృష్టిస్తున్నారు అని గట్టిగా స్ట్రైట్ కౌంటర్ ఇచ్చాడు. మన మోడీ గారు లేచి హిందువులందరినీ అలా అంటాం తప్పు అని ఒక మాట చెప్పి కూర్చున్నాడు. గత పది సంవత్సరాల నుంచి ప్రతిపక్ష నేతలు ఎవ్వరూ నోరెత్తకుండా నియంతృత్వంగా ఏకఛత్రాధిపత్యంగా లోక్సభలో మోడీ ప్రవర్తించిన తీరు ప్రతి ఒక్కరికి అసహ్యాన్ని కలిగించింది. అసలు ఎవరిని మాట్లాడనిచ్చేవారు కాదు, కేవలం బీజేపీ వాళ్ళే. అసలు రాహుల్ గాంధీని అయితే చీడ పురుగును చూసినట్టు చూసి పక్కన పడే పిల్ల కాకి అన్నట్టు చూసేవారు. ఈరోజు rahulgandhi మాట్లాడుతుంటే దేశమంతా అలా చూస్తూ ఉంది. rahulgandhi ఎంత బాగా మాట్లాడుతున్నారంటే తనలో చాలా చాలా చేంజ్ వచ్చింది. మధ్యలో అమిత్ షా లేచాడు ఒకసారి, ఆయన కూడా ఏదో మాట్లాడి కూర్చున్నాడు. బట్ rahulgandhi చెప్పాలనుకుంది స్ట్రైట్గా ధీటుగా చెప్పేశాడు. ఇందుట్లో మళ్ళీ మన స్పీకర్ గారు ఇన్వాల్వ్మెంట్ కొద్దిగా ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఏదేమైనప్పటికీ rahulgandhi గారు, మీరు మన జాతి మన మనకు నేర్పించిన సంస్కృతి ప్రకారం, సాంప్రదాయాల ప్రకారం పెద్దవాళ్ళని, ఏజ్లో పెద్దవాళ్ళని గౌరవించాలి, కాబట్టి మోడీని గౌరవించండి అని ఉచిత సలహా ఒకటి పడేశారు. దానికి కూడా rahulgandhi ఏం తప్పలేదు, రెస్పెక్ట్ చేస్తాం పర్సనల్గా, బట్ అరాచకాలను మాత్రం మేము సహించాం, అవి ఎత్తి చూపిస్తామని గట్టిగా మాట్లాడుతూ నీట్ ఎగ్జామ్ని కొన్ని వందల వేల బిజినెస్గా మార్చేశారు పేపర్ లీక్ చేసి. దాని గురించి ఎందుకు మోడీ మాట్లాడు అనేసి గట్టిగా నిలదీసి అడిగాడు rahulgandhi. ఆ రాహుల్ గాంధీకి ఉన్న గట్స్ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షం రేంజ్లో, ప్రధాన ప్రతిపక్షం హోదాలో rahulgandhi గట్టిగా మాటని వినిపిస్తుంటే ప్రతి ఒక్కరికి చేరుతుంది. అది గతంలోలాగా మసిపూసి మ్యాజిక్లు చేయట్లేదు, ఆయన ఉన్నది ఉన్నట్టుగా స్ట్రైట్గా మాట్లాడుతున్నాడు. దానికి సమాధానం చెప్పలేక ఈ Modi, Amit Shah, so called B J P B J P కాషాయం గ్యాంగ్ మొత్తం పాపం డిఫెన్స్లో పడుతూ ఉన్నారు, ఇంకేం తీసుకొస్తారు అనేసి. నీట్ ఎగ్జామ్ని ఎంత ఘోరమైన వైఫల్యం చెంది పేపర్ లీక్ చేసి కొన్ని వందల కోట్ల బిజినెస్గా మార్చారని చెప్తుంటే దానికి కూడా సమాధానం చెప్పలేని స్థితిలో ఉన్నారు బీజేపీ గవర్నమెంట్. అంతేనా, వార్ రుక్వాదియా పాప యాడ్ గురించి కూడా చాలా అసహ్యంగా మాట్లాడారు. వార్ రుక్వాదియా, అక్కడ వార్ రుక్వాదియా ఎక్కడ రష్యా ఉక్రెయిన్ వారిని ఆపిన వ్యక్తి వార్ రుక్వాదియా పాపాని కోట్ల రూపాయలు యాడ్ చేసినటువంటి the great Modi గారు, ఉక్రెయిన్ అండ్ రష్యా వారిని ఆపిన వ్యక్తి మణిపూర్లో జరుగుతున్న అల్లర్లని, హింసాకాండని ఆపకపోగా ఒక్కసారి కూడా మణిపూర్ విజిట్ చేయలేదు the great Modi గారు. ఇదంతా కుట్రతో కావాలని చేసింది. ఎందుకంటే మణిపూర్లో క్రిస్టియన్స్ ఎక్కువ ఉన్నారు, హిందువులంతా క్రిస్టియన్స్ మీద దాడి చేసి ఎస్సీ ఎస్టీ బీసీలపైన దాడి చేసి చంపేయటం జరిగింది. ఆడవాళ్ళని నగ్నంగా రోడ్లపైన నడిపించి గన్నులతో బెదిరించి రేప్ చేయటం జరిగింది. ఇది ఇది మణిపూర్లో జరిగింది. దీని గురించి మోడీ తాత అసలు మాట్లాడు, మణిపూర్ గురించి మాట్లాడు, కానీ మోడీ తాత వార్ రుక్వాదియా అంటూ కోట్ల రూపాయలు యాడ్ చేశాడనేసి లోక్సభలో మాట్లాడటం జరిగింది. ఏదేమైనప్పటికీ వెరీ సూన్ రాబోయే ఆరు నుంచి ఒక సంవత్సరం లోపే బీజేపీ గవర్నమెంట్ కంప్లీట్గా కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. మళ్ళీ మధ్యంతర ఎన్నికలకి వెళ్తున్నారు, కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాబోతుంది, ఇది మాత్రం వాస్తవం. So whatever it is, రాబోయే కాలంలో మంచి రోజులు వస్తాయని rahulgandhi rahulgandhi లాంటి యువనేతలు వచ్చేసి మన దేశాన్ని సక్రమైన స్థితిగతులు నడిపిస్తారని, సరైన గాడిలో పెడతారని, మతతత్వాన్ని ఎవరికి వారు ఇండివిజువల్గా ఉపయోగించుకోవటం తప్పించి దాన్ని కక్షలకి, కార్పణ్యాలకి, మారణ హోమానికి వాడకుండా ఉంటారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. I Murali signing off. Thank you for watching this video. Thank you so much.